Tenth class exams దగ్గర పడుతున్నాయి, బట్ పర్ఫెక్ట్ ప్లాన్ లేక స్ట్రెస్ ఫీల్ అవుతున్నారా? December నుండి ఎలా స్టార్ట్ చేయాలో కన్ఫ్యూజ్ అవుతున్నారా? If yes, ఈ వీడియో మీకోసమే. Hi friends, a grand welcome to tenth Warriors YouTube channel. ఈ వీడియోలో మనం tenth class ఎగ్జామ్కి త్రీ మంత్స్ టైం ఉంది అనగా ఎలా ప్రిపేర్ అవ్వాలి అంటే ఒక master plan for tenth class exams. మనకుండేవి three months, December, January, February. ఇప్పుడు డిసెంబర్లో ఏం ప్రిపేర్ అవ్వాలి, జనవరిలో ఏం ప్రిపేర్ అవ్వాలి, అలాగే ఫిబ్రవరిలో ఏం ప్రిపేర్ అవ్వాలి అనేవి ఇప్పుడు చూద్దాం. త్రీ మంత్స్లో ఫస్ట్ మంత్ December మంత్. ఇప్పటి వరకు జరిగిన మంత్స్ అన్నీ ఒకవైపు అయితే ఈ త్రీ మంత్స్ కూడా ఒకవైపు. అందులో ఈ December మంత్ అనేది కీ రోల్ అనేది ప్లే చేస్తుంది. ఎందుకంటే ఒకవేళ ఏదైనా సిలబస్ అనేది ఇన్కంప్లీట్ ఉంటే దాన్ని కంప్లీట్ చేసుకోవాలి. అలాగే డిసెంబర్లో ఇప్పటి వరకు చదివినంతా కూడా రివైజ్ చేసుకోవాలి, ఫస్ట్ టైం రివిజన్ చేసుకోవాలి. ఆ ఫస్ట్ టైం రివిజన్ కూడా December మంత్లోనే కంప్లీట్ అయిపోవాలి. ఆ ఫస్ట్ ఆ ఫస్ట్ టైం రివిజన్ అనేది ఎలా ఉండాలంటే మీరు ఎక్కడైతే వీక్ ప్లేస్లో ఉన్నారో, అంటే ఏ సబ్జెక్ట్లో అయితే మీరు వీక్గా ఉన్నారో ఆ సబ్జెక్ట్, ఆ పర్టికులర్ సబ్జెక్ట్లో ఆ పర్టికులర్ పాయింట్ దగ్గర మీరు స్ట్రాంగ్ అవ్వాలి ఈ ఫస్ట్ టైం రివిజన్లో. అలాగే ఈ ఫస్ట్ టైం రివిజన్లో మీరు డిసెంబర్లోనే కంప్లీట్ చేసేయాలి. ఇప్పటి వరకు కూడా December మంత్లో ఏం చేయాలి అనేది చెప్పుకున్నాం. ఇప్పుడు జనవరి మంత్లో ఏం చెప్పుకోవాలంటే ఏం చెయ్యాలో, ఎలా చదవాలో ఇప్పుడు చెప్పుకుందాం. జనవరి మంత్, ఈ మంత్ అనేది డిసైడింగ్ మంత్ అనమాట. ఓకేనా? నువ్వు December మంత్లో ఏం చదివావు అన్నది ఈ జనవరి మంత్ అనేది డిసైడ్ చేస్తుంది. అంటే ఏంటంటే ఈ జనవరి మంత్లో సెకండ్ టైం రివిజన్ని స్టార్ట్ చేయాలి. అంటే ఇంటర్నల్లీ అంటే ఇండైరెక్ట్గా నువ్వు December మంత్లో ఏం చదివావన్నది జనవరి మంత్లో తెలిసిపోతుంది. సో అసలు జనవరి మంత్లో ఎలా తెలుస్తుంది, ఏం చదవాలి అనేది ఇప్పుడు చూద్దాం. జనవరి మంత్లో మోడల్ పేపర్స్ అనేది ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేయాలి. సో ఓకేనా? జనవరి మంత్లో మోడల్ పేపర్ స్టార్ట్ చేయడం, ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేయాలి. సో ఏం చేస్తా ఎలా చేస్తామంటే మోడల్ పేపర్స్ అనేవి ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మీరు ఎక్కడైతే వీక్గా అనిపిస్తున్నారో ఆ ప్లేస్లో నువ్వు మళ్ళీ రివైజ్ చేసుకోవాలన్నమాట. That is the second time revision. First time revision అంటే మొత్తం సబ్జెక్ట్ అంతా కూడా నేర్చుకోవాలి, అది first time revision. Second time revision అనేది మీకు అంత టైం ఉండదు కాబట్టి సెకండ్ టైం రివిజన్ అనేది మీరు ఎక్కడైతే సో మోడల్ పేపర్స్ బట్టి మీరు ఎక్కడైతే వీక్ ప్లేస్ అనుకుంటున్నారో అక్కడ మాత్రమే మీరు రివైజ్ చేస్తారనమాట. సో జనవరి మంత్ అంతా కూడా అదే, ఓకేనా? మోడల్ పేపర్స్ ఎక్కడైతే మీరు వీక్గా అనిపిస్తున్నారో అక్కడ ప్రాక్టీస్ చేయడం, రివైజ్ చేసుకోవడం, ఇవంతా చేస్తారు ఫిబ్రవరి మంత్లో. సో ఫిబ్రవరి మంత్లో మన తాలూకా గోల్ ఏంటి అంటే మోడల్ పేపర్స్ని అటెంప్ట్ చేయడం. ఎక్కడైతే మనం వీక్ ప్లేసెస్ ఉన్నామో అవి తెలుసుకొని నోట్ చేసుకోవాలి ఒక దగ్గర నోట్స్లో. సో ఎందుకంటే మనం ఖాళీ టైంలో దాన్ని రివైజ్ చేసుకోవాలన్నమాట. వీటన్నిటితో పాటు ఫిబ్రవరి మంత్లో మనం చేయాల్సింది వేరే ఒక పని ఉంది, రివిజన్. రివిజన్ ఏంటి రివిజన్ అంటే ఇంపార్టెంట్ డయాగ్రామ్స్, మ్యాప్స్, డెఫినేషన్స్ కంపల్సరీగా రివైజ్ చేసుకోవాలి. కంపల్సరీగా అవి వేరే ఇవి వేరే అన్నట్టు చదువుకోవాలన్నమాట. ఇవి కంపల్సరీగా చదవాలి, వాటితో పాటు కూడా కంపల్సరీగా చదవాలి. ఇవన్నీ కూడా వీటితో పాటు కూడా సెకండ్ రివిజన్ అనేది కంప్లీట్ అయిపోవాలి, మోడల్ పేపర్స్ అనేవి ప్రాక్టీస్ అయిపోవాలి. సో మనం టైం అనేది ఎలా మేనేజ్ చేసుకోవాలంటే ఎగ్జామ్ టైంలో త్రీ అవర్స్ని ఎలా మేనేజ్ చేయాలి, ఈ క్వశ్చన్ ఎంత టైం రాసుకోవాలి, ఇవన్నీ కూడా మనకి టైం మేనేజ్మెంట్ అనేవి తెలుసుకోవాలి, ఇంప్రూవ్ చేసుకోవాలి. ఇది ఫిబ్రవరి అంటే జనవరి మంత్ తాలూకా మెయిన్ గోల్ అన్నమాట. నెక్స్ట్ ఫిబ్రవరి మంత్ అనేది వస్తుంది. ఫిబ్రవరి మంత్లో ఏం చేయాలంటే ఇప్పటి వరకు చదివింది అంటే డిసెంబర్ అండ్ జనవరిలో చదివిందంతా కూడా ఒక నోట్స్లో ఇంపార్టెంట్ పాయింట్స్ అనో క్వశ్చన్స్ అనో నోట్ చేసుకోవాలి నీట్గా కూడా. సో అవన్నీ కూడా ఈ ఫిబ్రవరి మంత్లో నోట్ చేసుకోవాలి, అంటే ప్రిపేర్ అవ్వాలి. ఓన్లీ అవి మాత్రమే ప్రిపేర్ అవ్వాలి. వాటితో పాటు కూడా ఇంపార్టెంట్ డెఫినేషన్స్, మ్యాప్స్, డయాగ్రామ్స్ ఇవన్నీ కూడా ఫిబ్రవరి మంత్లో ప్రిపేర్ అవ్వాల్సి వస్తుంది. ఈ ఫిబ్రవరి మంత్ అనేది ఫైనల్ మంత్, ఫైనల్ స్టెప్. మీరు ఈ నెలలో మీరు రాయాల్సింది ఎక్కువ కాదు, రివైజ్ చేయాల్సింది ఎక్కువ. ప్రీవియస్ పేపర్స్ని ఒక్కొక్కటిగా సాల్వ్ చేయండి. హార్డ్ చాప్టర్స్ని మాత్రమే కాన్సన్ట్రేట్ చేయండి. Bits, maps, three marks, four marks complete revision చేసేయండి. ఫిబ్రవరి మంత్ తాలూకా గోల్స్ ఏంటి అంటే ఫైనల్ పాలిష్ చేసుకోవాలి, వీక్ చాప్టర్స్ని మన స్ట్రెంత్గా బిల్డ్ చేసుకోవాలి, ఎగ్జామ్ తాలూకా కాన్ఫిడెన్స్ కూడా స్ట్రాంత్ అండ్ స్ట్రెంత్ అండ్ బిల్డ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇది ఫిబ్రవరి మంత్లో చేయాల్సిన ప్రిపరేషన్స్. సో మన ఈ వీడియోలో ఏం నేర్చుకున్నాం? ఎగ్జామ్కి ముందు త్రీ మంత్స్ ప్రిపరేషన్ అనేది ఎలా ఉండాలి అనేది మనం నేర్చుకున్నాం. ఓకేనా? ఈ స్ట్రాటజీ అనేది మీరు కానీ ఫాలో అయితే I think you will be toppers. That's it for today. I am your Devi Charan signing off.